హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, కట్టమల్లన్న జాతరకు వచ్చిన మా చిన్నత్తమ్మ వాళ్ళతోని. ఈ టెంపుల్ వచ్చేసి వరంగల్ గొర్రెకుంట ధర్మారం దగ్గర ఉంటుందండి. పట్నాలు అయితే వచ్చినాం అనమాట. యాజ్ టీజ్గా పెడుతున్నాను, వాయిస్ ఇవ్వకుండా. ఇదిగోండి కట్ట మల్లన్న గుడి. ఇక్కడ బోనాలు అవుతున్నాయి. ఇక్కడ మా చిన్నత్త వాళ్ళు, ఇంకా ఇద్దరు కోడలు, చిన్న కోడలు, ఇక్కడ పెద్ద కోడలు శోభక్క. పొయ్యి మీద బోనాలు అవుతున్నాయి. ఇంకా మాట్లాడుకుంటాను నాకు నేను. కూరగాయలు కట్ చేస్తాను శోభక్క. ఇక్కడ అనురాధ కూడా అదే పని. గుడి అది. వీళ్ళు ఎక్కడున్నారు కదా, వీళ్ళు ఇక్కడ ఉన్నారు కదా. ముందట నాగమయ్య దేవుడు చక్కగా ఆ దారి అన్నమాట. ఇట్లా వచ్చినాం, ఇట్లా టెంపుల్. ఇది వరంగల్ దారి. ఇది కట్ట మల్లన్న కమాన్ అన్నమాట. సో అంతకుముందు లేకుండే, ఇప్పుడు అయింది మర్రి చెట్టు టెంపుల్. ఇప్పుడు కమాన్ కట్టింది, కొంచెం డెవలప్ అవుతుంది అనమాట. బాత్రూమ్స్ అయినాయి, వాటర్ ట్యాంక్ అయింది చక్కగా. ఒకప్పుడు ఇక్కడే వంట చేసుకునేది, కొంచెం అది ఉండే, ఇప్పుడు బాగానే ఉంది. ఏంటంటే మా చిన్నత్త వాళ్ళకు కట్టమల్లన్న బోనాలు ఉంటాయి, వాళ్ళతోనే వస్తాం అన్నమాట. ఇప్పటికి నేను మూడోసారి రావడం. ఇంకా ఇదంతా కట్ట అన్నట్టు, చెరువు కట్ట మొత్తము గుర్రంనాడ తుంగ అంటారు కదా, అది మొలిచింది. చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇదంతా చెరువు వాటర్ మొలిచింది చక్కగా ఇట్లా ఉంటుంది. చాలా బాగుంది. మూడోసారి రావడం. కానీ తుంగ సాఫ్ చేస్తే చెరువు మాత్రం వ్యూ చాలా బాగుంటుంది. ఇటు పక్కన చిన్నన్ని పట్నాలు వేస్తారనమాట. ఇట్లా ఎంట్రన్స్, మెయిన్ టెంపుల్, ధ్వజస్తంభం. ఇట్లా వెళ్దాం మనం. ఈ పక్కకు ఎల్లమ్మ గుడి ఉంటుంది, రేణుకా ఎల్లమ్మ, సూపర్ అమ్మవారు. అసలు ఇప్పుడు ఉగాది లోపలైతే ఫుల్ రష్ ఉంటుంది. అప్పుడు పడని వాళ్ళు, చేయని వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు చేసుకుంటారు అనమాట. వీళ్ళు ఇట్లా అప్పుడు పడలేదు, పడక ఇప్పుడు చేసుకుంటారు. పక్కకే రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. చక్కగా ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారు ముద్దుగా కూర్చొని. ఇట్లా ఇక్కడ కూడా కమ్మ అమ్మవారి టెంపుల్. ఇట్లా రేణుకా ఎల్లమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇట్లా హోమగుండం.
వస్తాం. వాళ్ళు వంట చేస్తున్నారు. ఇట్లా రౌండ్ వేస్తాను అన్నమాట నేను. మళ్ళీ టైం ఉండదు అని చెప్పేసి. ఇట్లా లోపలికి వెళ్తున్నాం. స్వాములు ధ్వజస్తంభం. తిరిగినాము, వచ్చినాము మనము.
అక్క, కూర్చోండి, మీరు కూర్చోండి అక్క.
ఓ, గిటు, గిటు, గిటు.
ఏ అక్క. ఏ అక్క. ఏ అక్క.
సోక కుర్చేస్తాడు అబ్బా.
మరి పెద్ద మనిషి అక్క.
ఆ? ఆ?
ఇటు కూర్చుందిరా, మంచిగా ఉంటావు. అట్లా కూర్చో. నువ్వు?
కూర్చుంటాను, ఇంకేంది? చూస్తాను.
పెడతారు, కంకణాలు పట్నం మీద పెడతారు. పట్నం మీద పెట్టినాకనే కడతారు రాము.
ఒక పసుపు కారం ఇది.
చేస్తాను. ఇది ఇప్పుడు మైలపట్నం వేస్తారు.
ఇక్కడ ఉంది, తీసుకో పసుపు.
పసుపు
పసుపు తీసుకో. ఆకెందుకు అలా దాంట్లో పెట్టాలి, కుడుకల.
తొందర ఏం లేదు మాకు. నీకేం తొందర లేదు మాకు.
కాంగ్రెస్ భవన్ అని చెప్పాలి. కుమార్పల్లి, కుమార్పల్లి. కాంగ్రెస్ భవన్. ఎక్కడ? డాలి లేరా? డాలెత్తా.
కాపుల ఇంట్లో పుట్టిండు పెళ్లి కాని దేవుడు పెత్తనం చేయంగా ఆ ముగ్గురు ముగ్గురు ప్రతి ఒక్కరు కొడక మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. మళ్ళీ కాదు పిల్లలు రోడ్డు గోడు రమయ్య. నా ఇంటి పిల్లగా వచ్చే వాడంటే బంగారు సడుగులు కావాలి. మంది కావాలి.
3 కిలో బొట్టాటి.
బంగారు సడుగులు
తను మంచిగా.
ఇట్లా అబద్ధం దేవుని పేరు
ఉంటా.
వాళ్ళు అచ్చోళ్ళు ఏం చేస్తారు?
ఒకవేళ నీ జాడ దొరుకుతానో నా జాడ చెప్పొద్దు, నా జాడ దొరికితే నీ జాడ చెప్ప. వచ్చినోడు చూస్తాడు, ముందచ్చే పులకల పున్నానికి మనంత కుల కూరించి పేరు చేస్తా.
అంతేనా?
ఏదైనా కోరు మళ్ళీ నా బిడ్డని.
మా ఊరి ఆడతల ఇప్పుడు పెళ్లి దారా పొయ్యి వేసిన తండ్రి అయ్యే తిరగలేనున్న దైవముని తోట దాగి లేడు, దాన్ని ఒక రూపు దాచిన అందులో సందేహం లేదు. ఏం లేదు నా అత్తగారి ఇంటికి
కొబ్బరికాయ కొట్టు.
కొట్టండి కొట్టండి.
మీరే కొట్టాలి.
అటు పోతారా? అలాగే ఉన్నాయి కదా.
ఓం నమః శివాయ.
వాళ్ళ పేర్లు కాదు.
చెప్పవా ఇంకా చెప్పవా?
ఇంకెవరు?
వెంకటేశ్వరులు ఓ లక్ష్మీరామని, వెంకటేశ్వర్లు అనురాధ పురుషులు చల్లగా వర్ధిల్లే.
కళ్యాణి,
ఓ పేర్లు ఓ దేశానికి పోయినా
చెంకుల్.
శశాంకు ఓ లక్ష్మీరామని దేశానికి పోయినా రాజరాజేశ్వరి మనవరాళ్ళు కోడళ్ళు.
అందరు కొడతారా? కొట్టించుకోవచ్చా? డబ్బులు చేతిలో పెట్టి కాలు మొక్కవే.
అయ్యా పేరేంటి?
కీర్తన.
డాక్టర్ కావాలి.
కొట్టే కొట్టి ఇప్పుడు ఏమైనా
కరెక్టే, ఎటు తిరిగినా ఏం కాదు అది.
ఇది ఇట్లా తొడుక్కోవాలి, దానికి చెయ్యికి తొడుక్కోవాలి అన్నట్టు దారాన్ని. దారం దారం తొడుక్కోవాలి ఇంకన్నా. ఇదే చూడు, ఇదే కొడతా. ఫోటో తీరా ఇక.
గుడి గుండె ఎటు
ఆ, ఆ. వెంకన్న పో.
లోపలికంటే
పోరా, నువ్వు కూడా పోరా.
నువ్వు సుధా పో, మీ డాడీ తోటి పో. పో.
మున్నా పోరా.
పోయిరా పోండి, పోయిరా పోండి. మనం పోదాము తర్వాత.
పడతారు పోండి.
అందరు ఒకసారి పోవద్దు, వాళ్ళకి వచ్చినాక పోతాం అయితే.
ఇటు ఇట్లా అడ్డం లేదు, ఆ పక్కకుండు, అయ్యగారు పక్కకుండు. నువ్వు కూడా పోరా. పోరా, లోపల పోయి ఫోటో తీద్దాం మంచిగా.
వీళ్ళు అంతా ఏ వీళ్ళంతా ఎంత అడ్డున్నారు.
పైన వస్తలేదు, మీరు కొంచెం లోపలికి పోవాలి.
బాబాయ్ సపరేట్గా పంచేసిరా ఇక. పంచ పంచ
నానమ్మ కొంచెం జరగమన్నా. అట్లా
సంతోషం అయితే దేవుడు అన్ని
పోయిరా పోండి, ఎల్లవ కాడికి
వచ్చింది రావచ్చు, ఉండిరా చూసి రావక్కరు.
పోయిరా పోండి. ఇంకా పట్నాలు అయిపోయినాయండి. బోనమును బోనం చెల్లించాలన్నమాట. ఇంకా టెంకాయ కొట్టేసి బోనం చెల్లిస్తాను. ఇంక నేను మధ్యలో వాయిస్ ఇవ్వకుండా డైరెక్టే పెట్టేసిన అనమాట. వాళ్ళదే బాగుంటుంది కదా కథ అంతా చెప్తుంటే అని చెప్పేసి. ఇంకా బోనం చెల్లించిండ్రు. ఇంకా టెంకాయ కొట్టి పళ్ళల్లో ఇంకా తీస్తున్నారనమాట. అంటే అక్కడ ఎండ ఉన్నదని చెప్పేసి ఇక్కడ లోపలికి వచ్చేసి పెట్టేసుకున్నాం. చెట్టు కింద అయితే బాగా ఎండ ఉందన్నమాట, గాలి బాగా వస్తుంది. ఇంకా ఇద్దరు అవన్నీ తీసుకెళ్దాం పదా అక్కడికి అంటే దేవుని పేర్లు చదివించాలి కదా అక్కడ చదవలేదని చెప్పేసి అనిత అన్నది. ఇంక ఇద్దరు కలిసి ఆ దేవుడి పేర్లను మళ్ళీ చదివిపించిండ్రు. ఆయన సరే చదువుతానమ్మా అని చెప్పేసి అందరు దేవుళ్ళ పేర్లు చదువుతారనమాట. ఇంకా రా రా చదువుదురా, ఎన్ని డబ్బులు తీసుకున్నావు అని మా అనరాదంటుంది. చదివిద్దాం మొత్తం ఆగను అంటే ఇక మళ్ళీ అన్ని దేవుళ్ళ పేర్లు ఇంకా మనకు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు అన్నీ చదివిండ్రు అనమాట.
ఇంకా వాళ్ళు అంటే మనము ఈ పట్నాలు అయిపోయినాక అందరి దేవుళ్ళ పేర్లు, మనకి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు అన్ని పేర్లు చదువుతారనమాట. ఇంకా మా మున్న అనిత చిన్న కొడుకు అనమాట, వాడు ఇంటర్ అయిపోయింది. ఇంకా చిక్కి ఇక వీళ్ళంతా వచ్చిండ్రనమాట. అటు ఇటు బాగా వేడిన్నదనమాట, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. కొద్దిసేపు ఇటు కొద్దిసేపు అటు చెట్ల కింద ఉన్నారు. కాకపోతే రష్ లేదు, జనవరిలో రావాలన్నమాట. సో రష్ లేదు, కొంచెం అదృష్టం అనమాట. ఇంకా కొంచెం ఇంకా అయిపోయింది. వచ్చేసినాక భోజనాలు చేసినాం అనమాట అందరము. ఇక నవ్వుతా వీళ్ళంతా చక్కగా ఎక్కడోళ్ళు అక్కడ తినేసినాము. ఇంకొక 5-6 వచ్చిండ్రనమాట. సో ఇదండి వీడియో. మా టింకు చూస్తాడు శశాంక్ సిప్పి. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో చాలా బాగా అనిపించింది. ఇంకా సండే కదా వెళ్ళినాం అనమాట. ఇక మా ఇటు అయితే ఇంకా ఆగమాగం అనమాట. కొన్ని ఫొటోస్ పెడుతున్నాను మీకోసం, ఓకేనా? Thank you అండి. మీ jyothi kamjula sagara. Bye.